విద్యార్థుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని ఎంపీడీఓ గణేష్ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ వీరేష్ అన్నారు. ప్రభుత్వం అందిస్తున్న పథకాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. విద్యార్థులు బాగా చదివి తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలతో పాటు మోడల్ స్కూల్, రెసిడెన్షియల్ హాస్టళ్లను త్రిసభ్య కమిటీ ఆధ్వర్యంలో ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలోని నిత్యావసర సరుకులతో పాటు పాఠశాల పరిసరాలను పరిశీలించారు. అనంతరం విద్యార్థులకు డాక్టర్ సమీనా సుల్తానా ఆధ్వర్యంలో హెల్త్ క్యాంపు ద్వారా వైద్య పరీక్షలు చేశారు. పౌష్టికాహారం అందుతుందా అంటూ విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తామన్నారు. కార్యక్రమంలో ఎస్ఓ స్వర్ణలత, వైద్య సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు స్కూల్లో కేజీబీవీ స్కూల్స్ లాంటి boys hostel S C, boys hostel B C, model school వీటిలో ఫుడ్కి సంబంధించి కానీ, ఫుడ్ గ్రెయిన్స్ కానీ, లేదంటే శానిటేషన్కి సంబంధించి కానీ, మెడికల్కి సంబంధించి కానీ వీటికి సంబంధించిన ఏదైనా ఇష్యూస్ ఉన్నాయేమో అని చెప్పి త్రీ మెంబర్స్ కమిటీ అనేది ఫామ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కేజీబీవీ స్కూల్ విజిట్ చేయడం జరిగింది. ఇందులో ఫుడ్ గ్రెయిన్స్ మొత్తం ఇన్స్పెక్ట్ చేస్తే అక్కడ ఎలాంటి ఇష్యూస్ ఏం లేవు. రైస్ క్వాలిటీ బాగుంది. తర్వాత రిమైనింగ్ ఫుడ్ గ్రెయిన్స్ కూడా బాగున్నాయి. తర్వాత మిల్క్ లాంటి వీటి కూడా అన్ని చాలా బాగున్నాయి. శానిటేషన్ కూడా సార్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఎంపీడీఓ గారు శానిటేషన్ ప్రమిసెస్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి. తర్వాత మెడికల్ ఆఫీసర్ గారు కూడా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా అందరికీ చెకప్ చేయడం జరుగుతుంది.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు త్రీ కమిటీ మెంబర్ ఫామ్ చేయడం జరిగింది. సార్ గౌరవ జిల్లా కలెక్టర్ ఫామ్ చేసి ఇక్కడ మిరుదొడ్డి మండలం hostels, residential schools, model schools, A B C S C hostel వెరిఫై చేసి కమిటీ నివేదిక సంబంధించి ఆదేశించాక ఈరోజు అందులో భాగంగానే కేజీబీ రెసిడెన్షియల్ స్కూలు హాస్టల్ ఎంఆర్ఓ గారు, నేను మెడికల్ ఆఫీసర్ గారు, నేను కూడా కలిసి విజిట్ చేయడం జరిగింది. అందులో కూడా శానిటేషను, మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. శానిటేషన్ క్లీన్గా ఉన్నాయి. అన్నీ కూడా కూరగాయలు కానీ ఏదైనా హాస్టల్ నీట్నెస్ కానీ అన్నీ కూడా పరిశీలించాలి. అన్నీ కూడా పరిశుభ్రంగా బాగున్నాయి, బాగా మెయింటైన్ చేస్తున్నారు.